మా పొలాలకు హంద్రీనీవా ద్వారా సాగునీరు ఇప్పించండి అంటూ కర్నూలు జిల్లా పత్తికొండ కొండగేరి ప్రాంత రైతులు ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబును కోరారు. స్థానిక స్వగృహంలో ఎమ్మెల్యేను కలిసి రైతులు మాట్లాడారు. పత్తికొండ పైతట్లో ఉన్న చక్రాల వద్ద మినీ రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే పత్తికొండ ప్రాంతంలో సుమారు 5,000 ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. అందుకు సంబంధించిన నివేదికలను ఎమ్మెల్యేకి అందించారు. పరిశీలించిన ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు రైతులతో మాట్లాడుతూ మినీ రిజర్వాయర్ ఏర్పాటుకు 200 కోట్లు అవసరమవుతాయని నివేదికలో పేర్కొన్నారని, ప్రస్తుతం ప్రభుత్వం వద్ద నిధులు లేని పరిస్థితుల్లో ప్రభుత్వం ముందుకు సాగుతుందని గుర్తుంచుకోవాలన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసిపోవడంతో ప్రస్తుత ప్రభుత్వం నడిపేందుకు ముఖ్యమంత్రి కేంద్రం వద్ద తన తెలివితేటలతో నిధులు తెచ్చి ప్రభుత్వాన్ని ముందుకు నడుపుతున్నారన్నారు. రాష్ట్రంలో ఎన్నో జల ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని, అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత ప్రభుత్వంపైనే ఉందని గుర్తించారన్నారు. నియోజకవర్గ పరిధిలో 68 చెరువులకు నీళ్లిచ్చేందుకు గత టీడీపీ ప్రభుత్వంలో 250 కోట్లతో పనులు చేపట్టామని, ఈ పథకం ద్వారా మొత్తం 18,000 ఎకరాలకు సాగునీరు ప్రయోజనం చేకూరుతుందన్నారు. అయితే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పెండింగ్ పనులు పూర్తి చేయలేకపోయిందని, పత్తికొండ చెరువుతో పాటు మిగిలిన చెరువులకు నీటిని నింపే కార్యక్రమంపై ముందుకు సాగుతున్నామన్నారు.
పొలాలు లేవు, కొంచెం పొలాలే, దానికి కొంచెం నీళ్ళు వస్తే
చెప్పండి చెప్పండి చెప్పండి.
బతుకుదామని ఆశపడుతున్నాం సార్.
నీళ్ళు వస్తే కొంచెం ఏమైనా బోర్లు వేసుకుంటే కూడా నీళ్ళు పడే అవకాశాలు ఉంటాయి.
చెప్తున్నా, 200 కోట్లు, ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, 200 కోట్లది. అది 3000 ఎకరాలకే అను, 3000 ఎకరాలకే 200 కోట్లు.
మొత్తం 3000 ఎకరాలు.
మనము ఇప్పుడు 250 కోట్లు పెట్టి మనం 68 చెరువులది ఏదైతే నింపడానికి ప్రాజెక్టు, దాని ధర వచ్చి 250 కోట్లు, దాని ఆయకట్టు వచ్చి 18,000 ఎకరాలు. అర్థమైందా? ఇప్పుడు ఇది ఎకరానికి మనం ఎంత నీళ్ళు వదులుతున్నామో ఆ నీళ్ళు వదలడానికి లిఫ్ట్కి అంటే కరెంటుకి ఎంత ఖర్చు అవుతుంది, ఆ రైతు దాకా నీళ్లు పోవడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చు లెక్క తీసుకొని దాని ప్రకారం మనకి ప్రాజెక్టులు ఇస్తారు. ఇప్పుడు 200 కోట్ల ప్రాజెక్టుకి ఉత్త 3000 ఎకరాలంటే వాళ్ళు క్యాన్సల్ అంటారు. అర్థమవుతుందా? నీట్గా చెప్తున్నా. మూడు నాయక్ గారితో, డిఈ గారితో ఆయన ఏమంటాడంటే, మనము ఇప్పుడు వచ్చే ఇరిగేషన్ మినిస్టర్కి మనం ఒకసారి చూపెడతాం ఇది. నిజంగంటే మన చేతులతో అంటే చంద్రబాబు నాయుడు గారు సరే అంటే మన గవర్నమెంట్ నుంచి ఇంత పెట్టాలా, బయట నుంచి పైన నుంచి సెంట్రల్ మోడీ గారి నుంచి ఇంత తీసుకొని వచ్చి పెట్టాల్సి వస్తుంది. కానీ నాకు కూడా డౌటే అది అని ఆయన కూడా క్వశ్చన్ మార్క్ పైనే పెట్టినాడు. ఇంకొక మాట ఆయన ఏమంటాడంటే, దీన్ని 3000 కాకుండా దీన్ని ఇంకా పెంచాలా, ఆయకట్టు ఇంకా పెంచాలా, 10,000 ఎకరాల దాకా వస్తే అప్పుడు ఆ 200 కోటికి ఊ అంటారు పెద్దలు పైన.
10,000 ఎకరాలు,
నాకేముంది, నేను ఊ అంటా, కమాన్ మన వాళ్ళకి వస్తుందంటే ఎందుకు వద్దు అంటా నేను.
ఏం లేవు పొలాలు, పొలాలన్నీ పూర్తిగా ఉన్నాయి.
అంటే చక్రాలది కూడా రాదా?
చక్రాలు అయితే వస్తుంది కానీ బండ్లు
చక్రాల చెరువు నిండితే వస్తుందా నీళ్ళు?
వస్తుంది.
ఎద్దలదొడ్డి చెరువు ఎద్దులతోటి
వస్తాయి సార్.
చక్రాల్లో ఒకటే మరి ఎద్దులతో
ఎద్దులతో
చక్రాల చెరువు కూడా నిండుతుంది. చక్రాల చెరువు నిండిన తర్వాతనే ఆ నీళ్లు పత్తికొండకు వస్తాయి.
10 మందికి ఒకరికి నీళ్లు పడతాయి
నేను చెప్పేది వినండి.
చెరువు నీళ్ళు
చక్రాల చెరువు నిండుతుంది, ఎద్దుల దొన్ని చెరువు నిండుతుంది. ఆ నిండినట్టు అవి ఎత్తున్నాయి కాబట్టి అక్కడ నుంచి మనం పారుకుంటూ వస్తాయి.
కిందికి వస్తాయి.
ఎప్పుడైతే పారుకుంటూ వస్తాయో భూమిలోకి ఇంకుతాయి. బోర్లు ఉండేటోళ్ళు అదృష్టవంతులు,
అవును సార్.
అదృష్టవంతులు. కరెక్టే.
ఆ బోర్లో కొట్టొచ్చు.
అవును.
దాని తర్వాత మేము ఇంకొకటి కూడా ఆలోచన చేసి పెట్టుకున్నాం. అది పెద్ద ఇదే చూడండి, నీళ్ళు నీళ్ళు చెప్పేది.
6 కిలోమీటర్లు కాలువలు వస్తాయి నీళ్ళు, అంటే రోడ్డమ్మడి నీళ్ళు వస్తాయి.
రోడెంబడే పాతకాలంలో ఎట్లా పారుతుండే ఆ టైప్ పారేటట్లు చేస్తున్నారు. కొన్ని పైపులు పెట్టి తీసుకుని వస్తున్నారు ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో. మిగతా చోట డైరెక్ట్గా ఓపెన్ చేసి వదులుతారు. అప్పుడు ఆ దారి పొడవునా ఈ కాలువల పొడవునా ఏదైతే చైన్లు ఉన్నాయో అన్ని ప్లస్ అవుతాం. ఎందుకంటే నీళ్ళు ఇంకి బోరు ఉండేటోళ్ళకి అదృష్టం.
వస్తాయి.
ఒకవేళ ఆయిల్ ఇంజిన్ కూడా పెట్టుకోవచ్చు కదా,
ఇంకొకటి
కాలువలు అన్నీ ఇంకుతాయిలే.
నీళ్ళు పక్కనే పారుతుంటే చిన్నగా ఆయిల్ ఇంజిన్ పెట్టుకొని కూడా
ఆ కాలువలు కూడా పైపులు వేసుకొని కానీ
ఇప్పుడు ఇంజనీర్ కృష్ణా సార్ చెప్పింది కానీ చేస్తే చరిత్రలో మిమ్మల్ని మర్చిపోకుండా బతికి చేసుకుంటారు సార్ మీరు.
ఇంకొకటి ఉంది దీంట్లో. అదే పెద్ద మనిషి కృష్ణ సార్ చెప్పినాడు, నాకు కూడా చేయాలని ఉంది.
ఆయన చెప్పింది చేస్తే అంతకన్నా
మన వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ మొన్న ఏదైతే నడిపిందో మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయింది. రూపాయి వదల్లే. ఖజానా తెరిస్తే గబ్బిలాలు బయటకు వచ్చినాయి, డబ్బులు లేవు.
సార్ మాకు
అర్థమైందా? లేదు, ఉన్నమాట చెప్తున్నా, ఎందుకు దాచిపెట్టాలా?
అంతే అంతేలే అంతేలే.
కరెక్ట్లేనా?
ఏం రూపాయి లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈయన మేధస్సు వాడి పైన మోడీని అది ఇది పట్టుకొని తీసుకుని వస్తున్నాడు డబ్బులు. మనం కూడా చంద్రబాబు నాయుడుకి మనం 2-3 సార్లు ఇక్కడ పట్టుకొని వచ్చి పెద్ద పెద్ద ప్రోగ్రాంలు చేసినాం. ఆ ప్రోగ్రాంలో చేసినప్పుడు కూడా నాకు ఫ్యాక్టరీలు కావాలా, అవి కావాలా, ఇవి కావాలా అడగలే. మా రైతులకి నీళ్లు కావాలా, మేము బంగారం పండించుకుంటామని చెప్పి మైక్లో కూడా చెప్పినాను, మీరు విన్నారో లేదో.
ఆ రోజు.
ఆ రోజు చెప్తున్నా, ఆ రోజు చెప్తున్నా.
అవును, అవునండి, ఆ రోజే
మా రైతులకి నీళ్ళు ఇవ్వండి, బంగారం పండించుకుంటాం మేము, మా అవకాశం ఇవ్వండి అంటే ఆయన చెప్పినది ఏంది, మీ నాన్న చేసినాడు కదయ్యా, అది ఇంకా ప్రాజెక్టు కాలేదా అంటే, వీడు జగన్ వచ్చినాడు తెడిచినాడు, పైపులు పేలిపాయా, అందుకోసమే ఆగిపోయింది.
పండించుకుంటూ పడతాం.
ఏదో అది దేవుడు అంటాడు కదా, ఎవరు మొదలు పెడితే వాళ్ళే చేయాలని, అందుకోసమే అది ఆగిందేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు.
చేయాలా, అదంతే కదా. ఎవరు ఏం చేస్తే కరెక్టే కరెక్టే సార్. ఇప్పుడు అది ఎప్పుడు ఎవరి
మరి మన చేతిలో
సార్ ఇప్పుడు ఆ వంకమ్మడే వస్తాయా నీళ్ళు పక్కన
సంకల్పంతో అట్లంగా చేస్తే అది వానితోనే
వంకమ్మడి
కాలువ చేస్తారా?
అవుతుంది.
వంకమ్మడి
ఇప్పుడు రెడ్డి వంకమ్మడి వస్తున్నాయి కదా, ఇప్పుడు ఆడ వాన తిప్పితే అదే వంకమ్మడి
ఇప్పుడే
అదే వంకమ్మడి.
వస్తాయా?
నీదుందా పొలం ఉందా?
పూర్వకాలంలో ఏది
ఇంక వంకమ్యాన్ని.
వంకలమ్మడి ఉన్నాయి సార్ అన్నీ, మన ఊళ్ళో అన్ని వంకలమ్మడే ఉన్నాయి. అక్కడ పైపులు
నేను చెప్పేది మర్చిపోతున్నానప్పా. నేను చెప్పేది ఇప్పుడు
చెప్పు సార్.
మనము కొత్తపల్లి కాడ నుంచి రైట్ సైడ్ కెనాల్ అని చెప్పి ఒకటి తెరిచినాం. అది నీళ్ళంతా పోయి మొత్తం దేవనకొండ మండలం మొత్తం కూడా సస్యశ్యామలమైంది. అది ఆ పుణ్యము కె కృష్ణమూర్తి గారు కట్టుకున్నారు.
అయింది, ఇప్పుడు అయింది.
మనకి దేవనకొండకు అదృష్టం ఎలా ఉంది అంటే అది కిందికి ఉంది కాబట్టి టక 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 వెళ్ళిపోతున్నాయి, వాళ్ళ చెరువులు నిండుతున్నాయి, ఎవరికి కావాలో వాడు ఇట్లా కోసుకుంటున్నాడు, నీళ్లు తోడుకుంటున్నారు.
పైన ఎత్తి మీద ఉంది
తోలుకుంటున్నారు.
మనకి అదృష్టం లేదు.
లేదు.
అయితే మైక్రో ఇరిగేషన్ అని చెప్పి, అంటే బిందు
అవునులే. డ్రిప్పులు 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 డ్రిప్పులు.
బిందు సేద్యం, డ్రిప్, బిందు సేద్యం అని చెప్పి ఆ కంపెనీలతో కూడా మనం మాట్లాడుతున్నాం మేము.
అవును, డ్రిప్పులు.
వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ఒక్కొక్క ఎకరానికి కూడా నీళ్ళు వదులుకుంటూ పోయేటట్ల, ఇప్పుడు మనము ఒక్కొక్క చెట్టుకి డ్రిప్ ఎట్లా పెడతాము అట్లా ఒక్కొక్క ఎకరానికి కూడా వాడు పైపు పెట్టి వదులుకుంటా పోయేటట్ల చేయడానికి మనం మాట్లాడుతున్నాం.
అవునులే. పెడతాము. మాట్లాడుతున్నాం.
సార్ అదే
యా యా ఇది చాలా కాస్ట్లీ.
అదే ఇది.
అది వేరే.
మనం వేరే రకంగా చెప్తున్నాను నేను. నాకు పంపించిన, నేను పంపించమని చెప్పినా నేను.
ఏదో వలసపోకుండా బతుకుతాం సార్, వలసపోకుండా.
దీని సార్ కూడా దీన్ని పెట్టమన్నాడు, కానీ మూమెంట్ అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది ప్రాజెక్ట్ పైనే చేస్తామని చెప్పి
అది మాకు ఆ దారి కనపడితే
ఆ.
నీకే పంపించాను.
నాకు పంపించినాడు, నేను చూసినాను. నేను ముందర ఈ ప్రస్తావన పెడతాం, మీరందరూ వచ్చి ఇట్లే రావాలా,
వస్తాం.
ఇంకా చేస్తాం సార్.
వస్తాం సార్.
ఇట్లే వచ్చి ఇట్లా ప్రస్తావన ముందర పెడతాం, ఆయన ఏమంటాడో చూస్తాం, దాని తర్వాత ముందర తీసుకోబోయేటట్లు చేస్తాం. సరేనా?
పత్తికొండలో చాలా ఎడారన్నట్లున్నాం సార్ మేము, చాలా ఎడారి.
మాకైతే ఏం లేదు సార్.